డియర్ స్టూడెంట్స్, మనం ఈరోజు ప్రొనౌన్స్ గురించి మరొకసారి చెప్పుకుందాం. గతంలో మనం ప్రొనౌన్స్ చెప్పుకున్నాం. I, we, you, they, he, she, it అనేటువంటివి సబ్జెక్ట్ రూపంలో వాడేటువంటి ప్రొనౌన్లు అని చెప్పుకున్నాం. అలాగే మీ, అజ్ ఇటువంటివన్నీ కూడా ఆబ్జెక్ట్ రూపంలో వాడతాం అని చెప్పి చెప్పుకున్నాం. అలాగే my, your, hour ఇటువంటివన్నీ కూడా యాడ్జెక్టివ్ రూపంలో ఉండేటువంటి ప్రొనౌన్లు అని చెప్పుకున్నాం. అవే కాకుండా ఇంకా డిఫరెంట్గా ఉండేటువంటి ప్రొనౌన్లు కూడా ఉన్నాయి. వీటిని కూడా ఊరికే ఒకసారి చూసుకుందాం. మీరు జాగ్రత్తగా వినండి. ఒకసారి ప్రాక్టీస్ చేస్తే ఇది మీకు అర్థమవుతుంది. తర్వాత మీరు నెమ్మదిగా నేర్చుకోవచ్చు. చూడండి, మొట్టమొదటి డిఫరెంట్ ప్రొనౌన్లలో మొట్టమొదటి వచ్చేసి మనకి కొన్ని this, that, these, those ఇలాంటివన్నీ ఉంటాయి. వీటిని వచ్చేసి మనకి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్లు అంటారు. ఏంటి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్లు అంటే, ఇవి మనకి ఏదైనా సరే ఒక వస్తువుని పర్టిక్యులర్గా దాని గురించి తెలియచేయడానికి this is a bag, this is a bag అని ఉందనుకోండి. ఇక్కడ దిస్ అనేటువంటిది డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అనమాట. అంటే ఇది ఒక వస్తువుని గురించి తెలియజేస్తుంది. This is a bag, this is my bag, this is your bag. ఇక్కడ దిస్ అనేటువంటి పర్టికులర్గా ఒక వస్తువుని గురించి కానీ ఒక వ్యక్తిని గురించి కానీ తెలియజేస్తుంది. కాబట్టి ఇటువంటి వాటిని డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్లు, దాని గురించి పర్టికులర్గా తెలియజేస్తుంది కాబట్టి దీన్ని డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్లు అని చెప్పి అంటారు అనమాట. అలాగే ఇంకొక రకం ఉంది, ఇవి చూడండి, సంబడి, నోబడి, ఎనీబడి, ఎవ్రీబడి ఇలాంటివి ఉన్నాయి. ఏంటివి ఇవి? సంబడి అంటే ఎవరు, ఎనీబడి అంటే ప్రతి ఒక్కరు, నోబడి అంటే ఎవరు లేరు, ఎవ్రీబడి అంటే ప్రతి ఒక్కరు, ఇలాగనమాట. సో ఇక్కడ వచ్చేసి మనం దీనికి సంబంధించి ఇక్కడ చూడండి, నేను ఒక వాక్యం రాస్తాను. Somebody is standing there, somebody is standing there, somebody is standing there. ఇక్కడ సంబడి అంటే ఎవరో మనకి తెలియదు, అక్కడ ఎవరో నిలబడి ఉన్నారు. Somebody is standing there. లేదు రవి is standing there అంటే మనకు అర్థమవుతుంది, రవి అనేటువంటిది ఒక వ్యక్తి.
రవి బదులుగా మనం ఏం రాస్తాం మామూలుగా అయితే he is standing there అంటాం. కానీ ఇక్కడ సంబడి is standing there అంటే అక్కడ ఎవరో నిలబడి ఉన్నారు. అలా కాకుండా నోబడి is standing there అంటే అక్కడ ఎవరు లేరు అని చెప్పి అర్థం అనమాట. అలాంటి వాటికి వీటిని ఉపయోగిస్తాము. వీటిని వచ్చేసి ఇండిఫినెట్ ప్రొనౌన్లు అంటారు. ఇండిఫినెట్ అంటే మనం ఎవరు స్పష్టంగా చెప్పని అనమాట. స్పష్టంగా ఫలానా అని చెప్పని అటువంటి వాటిని ఇండిఫినెట్ ప్రొనౌన్లు అని చెప్పి మనం అంటాం. ఇంకొకటి ఉంది చూడండి ఇక్కడ జాగ్రత్తగా, who, whom, which, what ఇలాంటివి కొన్ని ఉన్నాయి. వీటిని వచ్చేసి ఇవన్నీ మనకు తెలుసు కదా క్వశ్చన్ వర్డ్స్. సో క్వశ్చన్ వర్డ్స్ని ఏమంటాం? ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో ఉపయోగిస్తాం, ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో. సో వీటిని వచ్చేసి ఇంట్రాగేటివ్ ప్రొనౌన్లు అంటారు. ఇంట్రాగేటివ్ ప్రొనౌన్లు అంటే ఏంది? ఎవరు అని అడగటానికి ఉద్దేశించిన అనమాట. చూడండి, who is who is our class leader, who is our class leader. ఇక్కడ హూ అనేటువంటిది ఇక్కడ ఒక వ్యక్తిని తెలియజేస్తుంది, ఎవరు అనేది తెలియదు మనకి, అందుకని ఇది హూ వచ్చింది అనమాట. లేదు Ravi is our class leader అంటే రవి మన క్లాస్ లీడరు అనేటువంటిది అర్థం అవుతుంది. రవి లేకుండగా మనం ఇక్కడ ఏం చేసాం? హూ అని పెట్టాం. హూ అంటే ఎవరు, ఇది ఒక క్వశ్చన్ అనమాట. Who is our class leader అంటే దీనిని వచ్చేసి మనం ఇప్పుడు ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ అని అంటాం అనమాట, ఇక్కడ ఉపయోగించినటువంటి హూని. సరే, ఈ ఇదే చూడండి, who who whom whose which what అనేటువంటి రాసాం కదా, వీటిని మనం రిలేటివ్ ప్రొనౌన్లు అని చెప్పి కూడా అంటాం. రిలేటివ్ ప్రొనౌన్లు అంటే ఏంటి అంటే చూడండి, ఇదే వర్డ్ని మనం ఉపయోగించి ఇంకొక మాట రాస్తాం. చూడండి, Ravi Ravi who is our class leader got first prize. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, Ravi who is our class leader got first prize అంటే ఏంటంటే ఇక్కడ తీసేసేయండి, who is our class leader అని తీసేశారు అనుకోండి, రవి గాట్ ఫస్ట్ ప్రైజ్ అనేటువంటిది వస్తుంది. రవి గాట్ ఫస్ట్ ప్రైజ్ అంటే రవి ఫస్ట్ ప్రైజ్ పొందాడు. ఎవరు ఈ రవి అనేటువంటిది వివరించడానికి మధ్యలో ఒకటి రాసాం, who is our class leader. ఈ who is our class leader అంటే ఈ రవినే తెలియజేస్తారు. ఇక్కడ క్వశ్చన్ మార్క్ లేదు చూడండి, మధ్యలో వచ్చింది, రవి పక్కనే వచ్చింది, రవి పక్కనే who is our class leader అనేటువంటిది వచ్చింది కదా. సో కాబట్టి రవి పక్కనే వచ్చింది, ఇది ఈ హూ అనేటువంటిది ఇక్కడ ఎవరిని తెలియజేస్తుందంటే రవిని తెలియజేస్తుంది. కాబట్టి దీన్ని రిలేటివ్ ప్రొనౌన్, దీనికి రిలేటివ్గా ఉందన్నమాట. ఈ రవి అనే పదానికి రిలేటివ్గా ఉంది కాబట్టి దీన్ని రిలేటివ్ ప్రొనౌన్ అని చెప్పి అంటాం అనమాట. సో వీటిని relative who, whom, whose, which, what ఇటువంటివన్నీ కూడా ఇంట్రాగేటివ్ ప్రొనౌన్లుగా ఉంటాయి. ఇవే రిలేటివ్ ప్రొనౌన్లు అని చెప్పి కూడా అంటారు అనమాట. ఈ స్ట్రక్చర్ మనం గుర్తుపెట్టుకోవాలి, ఇది మనకి చాలా సందర్భాల్లో ఉపయోగపడుతుంది అనమాట. సో ఇంకొకటి చూద్దాం. ఆ, ఇది పొసెసివ్ అంటారు అనమాట దీన్ని. చూడండి జాగ్రత్తగా. మీ, ఆ, ఒకసారి ఆపు. చూడండి, మైన్ అంటే నాది అని అనమాట. అవర్స్ అంటే మాది. అలాగే యువర్స్, దెయిర్స్, his, hers ఇలా ఉన్నాయి చూసారా. వీటిని వచ్చేసి మనం పొసెసివ్ ప్రొనౌన్లు అంటే ఇది నాది అని చెప్పడానికి ఉపయోగించేటువంటి ప్రొనౌన్లు అనమాట. For example, this bag is, this bag is mine, ఇది నాది అని చెబుతుంది అనమాట. This bag is mine. దీనిని వచ్చేసి పొసెసివ్ ప్రొనౌన్లు అని చెప్పి అంటారు అనమాట. అలాగే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్లు అని కూడా ఉన్నాయి. My self, our self, your self, their self ఇటువంటివి అనమాట. సో కాబట్టి మనం వీటన్నింటినీ ఒకసారి చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. మరొకసారి ఆ, ఈ డిఫరెంట్ ప్రొనౌన్స్లో మనము డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్లు this, that, these, those ఇవి చెప్పుకున్నాం. అలాగే ఇండిఫినెట్ ప్రొనౌన్లు ఎనీబడి, సంబడి, ఎవ్రీబడి, నోబడి అనేటువంటివి ఇక్కడ మనం చెప్పుకున్నాం. అలాగే who, whom, whose, which ఇటువంటివి వచ్చేసి మనకి ఇంట్రాగేటివ్ ప్రొనౌన్లుగా మరియు రిలేటివ్ ప్రొనౌన్లుగా కూడా ఉపయోగపడుతున్నాయి. అలాగే ఇక్కడ మైన్, అవర్స్, యువర్స్, దైర్స్ అనేటువంటి పొసెసివ్, ఇది నాది, ఇది నీది అని చెప్పడానికి ఉపయోగపడతాయి. అలాగే my self, our self, your self ఇటువంటివన్నింటినీ reflexive ప్రొనౌన్లు అంటారు. సరే, మనం ముందు ఈ రైమ్ని కనుక బాగా నేర్చుకున్నట్టయితే వీటి గురించి ఈ పదాలు మనకు బాగా నోటికి వచ్చిన తర్వాత సులభంగా నేర్చుకోవచ్చు అన్నట్టు మిగతాయి. ఓకేనా? రెడీ. This, that, these, దోజులు డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ రూపాలు. Anybody, nobody, somebody, everybody, anything, nothing, something, everything, anywhere, nowhere, somewhere, everywhere, ఇవి ఇండెఫినెట్ ప్రొనౌనులు. Who, whom, whose, which, వాటులనేవి ఇంటరాగేటివ్ ప్రొనౌనులు. Who, whom, whose, which, వాటులనేవి relative ప్రొనౌన్లుగాను ఉండును. Mine, ours, yours, theirs, his, హర్సులు possessive రూపాలు. Myself, yourself, his self, herself, itself, ourselves, yourselves, their selves ఇవి రిఫ్లెక్సివ్ ప్రొనౌనులు. ఓకేనా? ఇప్పుడు నేను చెప్తాను, మీరు పలకండి. This, that, these, దోజులు డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ రూపాలు. Anybody, nobody, somebody, everybody, anything, nothing, something, everything, anywhere, nowhere, somewhere, everywhere. In ఇవి ఇండిఫినెట్ ప్రొనౌనులు. Who, whom, whose, which, వాటులనేవి ఇంటరాగేటివ్ ప్రొనౌనులు. Who, whom, whose, which, వాటులనేవి relative ప్రొనౌన్లుగాను ఉండును. Mine, ours, yours, theirs, his, హర్లు possessive రూపాలు. Myself, yourself, his self, her sorry myself, yourself, himself, herself, itself, ourselves, yourselves, their selves, ఇవి రిఫ్లెక్సివ్ ప్రొనౌనులు. సో ఇప్పుడు మనందరం కలిసి ఒకసారి చెప్దాం. This, that, these, దోజులు డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ రూపాలు. Anybody, nobody, somebody, everybody, anything, nothing, something, everything, anywhere, nowhere, somewhere, everywhere ఇవి ఇండెఫినెట్ ప్రొనౌనులు. Who, whom, whose, which, వాటులనేవి ఇంటరాగేటివ్ ప్రొనౌనులు. Who, whom, whose, which, వాటులనేవి relative ప్రొనౌన్లు గాను ఉండును. Mine, ours, yours, theirs, his, హర్లు possessive రూపాలు. Myself, yourself, himself, herself, itself, ourselves, yourselves, theirselves ఇవి రిఫ్లెక్సివ్ ప్రొనౌనులు. ఓకేనా? దీనిని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వినండి. నేను మధ్య మధ్యలో కొన్ని పొరపాటు నా చెప్పినట్లున్నాను, ఒకసారి జాగ్రత్తగా సరి చేసుకోండి. ఓకేనా? Thank you.